అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా సూపర్ ఐటమ్ అండి. కాటన్ ఉన్నాయి మీకు. అన్ని త్రీ పీస్ సెట్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అన్ని హెవీ క్వాలిటీలు వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ అంతా మీకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఐటమ్ మిస్ అవుతారు మీరు. ఇందులో M to XL, M, L, XL కొన్ని ఉన్నాయి, కొన్ని డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. మీ అందరికీ తెలిసిన షాప్ అనంతలక్ష్మి శారీస్ అండ్ మీద ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 అండి. ప్యూర్ జార్జెట్ మీద ఫుల్ హెవీ వర్క్. మీ అందరికీ తెలిసిన ఐటమే. చాలా హెవీ కాస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో కేవలం 850 రూపాయలు మాత్రమే. ఫోర్ కలర్స్ వచ్చింది మీకు. ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ ఇది. హెవీ ప్లాజో చూసారా? ప్లాజో ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్ మొత్తం లైనింగ్ వస్తుందండి. హెవీ లైనింగ్ తో వస్తుంది విత్ చున్నీ. ఇదిగో చూడండి, చున్నీ కూడా సింపుల్ నెక్ చున్నీ వస్తుంది. చాలా బాగుంటుంది. చాలా క్లాసీగా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఇలా త్రీ పీస్ సెట్ వచ్చేసి కేవలం 850 రూపాయలు అండి. ఆఫర్ ప్రైస్ లో ఉంది, మిస్ చేసుకోమాకండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం, 850 రూపాయలు మాత్రమే. సూపర్ గా ఉంటుంది. ప్యాటర్న్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్. మొత్తం వర్క్, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి మీకు. హెవీ పింక్ కలర్, సూపర్ గా ఉంటుంది పింక్ కలర్. మంచి blue colour, heavy blue colour ఉంటుంది. హల్దీ ఎల్లో, సూపర్ గా ఉండే హల్దీ ఎల్లో. ఇలా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. సూపర్ గా ఉంటుంది. ఎనీ వన్, ఏ పీస్ అని తీసుకోండి, మీకు కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఎల్ సైజ్, ఎక్స్ఎల్, ఎం సైజ్ కూడా తీసుకోవచ్చు మీరు. తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. సూపర్ గా ఉంటుంది. స్టార్చ్ పెట్టే కాటన్ చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇదిగో చూడండి, ప్యాంట్ ఉంటుంది మీకు. సూపర్ కలర్, ఒరిజినల్ కాటన్ అండి. ఫుల్ వస్తుంది. ఎం టు ఎక్సెల్ సైజ్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ ఉన్నాయి. మంచి హెవీ కాటన్ ఇది. ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువకి వచ్చేస్తున్నాం మీకు. 1200, 1300 రూపాయలు అమ్మిన పీస్ అండి. చిన్న మిస్టేక్ ఉంది, అది కూడా మీకు చెప్తాను, అందుకే చెప్తున్నాను. కాటన్ చున్నీ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నానండి. కేవలం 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 850 రూపాయలు. ఒరిజినల్ కాటన్ అండి. మీకు చాలా చాలా హెవీగా ఉంటుంది కాటన్. మీకు చూసారా, చున్నీ ఎంత పెద్ద చున్నీ వస్తుంది. ఫుల్ చున్నీతో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలండి. సూపర్ గా ఉంటుంది. పీస్ వచ్చేసి మీకు M to XL size, M, L, XL ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, మీకు ఇలా సెట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. చాలా బాగుంటుంది. హ్యూజ్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న షేడ్ ఉంది. మళ్ళీ చెప్తున్నానండి, చిన్న షేడ్ ఉంది. ఇది నో రిటర్న్ ఎక్స్చేంజ్ అండి. చాలా తక్కువకి ఇస్తున్నాను. 850 రూపాయలు మాత్రమేనండి. ఎందుకంటే ఉన్నది చూసి చెప్పేసి అమ్మాలి. 850 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఫాస్ట్ గా తీసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. M to XL size, M, L, XL ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ లో వస్తుంది. 3/4 హ్యాండ్స్, కొంచెం పెద్ద ఉంటుంది. లేస్ కూడా బాగుంటుంది. ఒరిజినల్ లేస్ వస్తుంది. ఒరిజినల్ కాటన్ కావాల్సిన మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.
చాలా రోజుల తర్వాత హెవీ రియాన్ అండి. ఎంత హెవీ అంటే అంత హెవీ వస్తుంది. ప్యూర్ హెవీ ఐటమ్ అంతా మీకు చూడండి ఎంత హెవీ పూస వర్క్ వచ్చిందో, చాలా బాగుంది. విత్ నైరా కట్ తో వస్తుంది. నైరా కట్ లో కూడా మంచి హెవీ వర్క్ అండి. వర్క్ చూడండి ఎలా ఉందో మీకు. వెయిట్ అయితే చాలా ఉంటుందండి. ఒక డ్రెస్ వచ్చేసి మీకు 1 కేజీ దాకా ఉంటుంది, అంత హెవీ. చూసారా, మీకు ప్యాంట్ కూడా యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ అండి. ఇందులో మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి, అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా మంచి హెవీ ఐటమ్, మంచి colour, pink colour, dark pink colour తో వస్తుంది మీకు. త్రీ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. ఎవరు కావాలంటే అది బుక్ చేసుకోండి. Naira cut with heavy rayon కావాల్సిన వాళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇదిగో చూసారా, మీకు హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో వర్క్, సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. కేవలం 850 రూపాయలు అండి. మిస్ చేసుకోవద్దు, 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్యూర్ చందేరి అండి. ఒకసారి చూడండి క్లాత్ మీకు ఎంత హెవీగా ఉంటుందో. ఒరిజినల్ చందేరి. ఈ కలర్ కూడా మంచి డార్క్ గ్రీన్ కలర్, మీకు మావి చిలుక కలర్ అంటారు. ఇదంతా మీకు ఒరిజినల్ మిర్రర్ అండి. ఇట్లా మీకు ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి ప్యాంట్ చూడండి, ప్యూర్ చందేరి సిల్క్ ప్యాంట్ వస్తుందండి. సూపర్ చందేరి సిల్క్ ప్యాంట్ వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మీకు సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. టూ సైడ్ ఎలాస్టిక్ అండి. సూపర్ గా ఉంటుంది ఎలాస్టిక్ వచ్చేసి మీకు. ఇగో చూడండి ఎంత బాగుందో మీకు. ఇట్లా కింద లేస్ సూపర్ గా ఉంటుంది. లేస్ వచ్చేసి మీకు ఒక్కసారి చూడండి, ఇట్లా ఉంటుంది మీకు. Top with pant, original Chanderi silk అండి. ప్యాంట్ కూడా మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. Full length pant with lining. Miss చేసుకోవద్దు. కేవలం 850 రూపాయలు అండి. 850 రూపాయల్లో టాప్ కి లైనింగ్ ఉంటుంది మీకు, ప్యాంట్ కూడా లైనింగ్ వస్తుంది. Don't miss. Full గేరాతో మీకు ఒరిజినల్ కాటన్ విత్ రియాన్ అండి. కాటన్ విత్ రియాన్ ఉంటుంది. చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి సూపర్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. కొత్త కలర్ కాంబినేషన్ మీకు. ఇలా మొత్తం వూల్ తో వస్తుందండి. ఇది ప్యూర్ వూల్ ఉంటుంది మీకు. దీనికి తోడు కాటన్ ప్యాంట్ కానీ కాటన్ చున్నీ కానీ. ఇదిగో చూడండి, ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. ఒరిజినల్ కాటన్ చున్నీ, చాలా బాగుంటుంది. చున్నీ వచ్చేసి ప్యూర్ కాటన్ చున్నీ వస్తుందండి. ఇందులో కూడా అంతే, ఎం టు ఎక్స్ఎల్ సైజ్. చూసారా కాటన్ చున్నీ ఎంత బాగుందో? డబుల్ షేడ్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ షేడ్. కేవలం 850 రూపాయలండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంది ఐటమ్. ఈసారి మీకు లేట్ గా వచ్చినా కానీ చాలా మంచి ఐటమ్తో వచ్చాము. 850 రూపాయలు, కేవలం 850 రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంది డిఫరెంట్ నెక్స్ డిఫరెంట్ గా అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా చూడండి, వై నెక్ మోడల్ అంటారు మీకు. మొత్తం వర్క్ తో వస్తుంది. ప్యూర్ పోచంపల్లి, సూపర్ గా ఉంటుంది. పోచంపల్లి స్టైల్ మీకు డిజైన్. ఇది కూడా అంతే, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయండి. ఇవైతే మాత్రం కొంచెం ఫాస్ట్ గా ఉండండి, ఎందుకంటే లాస్ట్ లో పెట్టాను మీకు. ఇదిగో చూడండి, సూపర్ గా ఉంటుంది డిజిటల్ ప్యాంట్ మీకు. ఇదిగో చూసారా ఎంత ప్యాంట్ ఎంత బాగుంటుందో మీకు. సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇగో చున్నీ చూడండి, సూపర్ చున్నీ. ఎంత తక్కువ ప్రైస్ లో అసలు దొరకవండి. మంచి ప్రైజెస్ లో వచ్చింది మీకు. కేవలం 850 రూపాయలు. చూడండి, మీకు చున్నీ కూడా ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. సూపర్ చున్నీతో ఉంటుంది. కేవలం 850 రూపాయలు. ఇట్లా మీకు ఫుల్ కలంకారీ స్టైల్, నెక్ దగ్గర డిజైన్ కానీ మోడల్ కానీ చాలా బాగుంటుంది మీకు. ఇగో చూసారు కదా, నెక్ దగ్గర డిజైన్ మీకు డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు. మొత్తం స్టైలిష్ గా ఉంటుంది మీకు designer piece. M to XL అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం, 850 రూపాయలు అండి. ఇంత హెవీ పీస్ కూడా, ఇంత గేరా, ప్యాంట్ క్లాత్ కూడా చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది క్లాత్ మీకు. ఇది కేవలం 850 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫుల్ కలంకారీ అండి. చూడండి, మీకు అన్ని డిజైన్స్, మీకు ఏనుగులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఫుల్ కలంకారీతో వస్తుంది మీకు. మంచి గేరా అండి. ఇందులో స్పెషల్ గా డబుల్ ఎక్స్ఎల్ కూడా వచ్చింది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. ఇది ఒక్కటే మనకి డబుల్ ఎక్స్ఎల్ లో వచ్చింది. చాలా బాగుంటుంది. ప్యూర్ హెవీ రియాన్ కాటన్ వస్తుంది మీకు. ఇదిగోండి, చూడండి ప్యాంట్. ప్యాంట్ కూడా సూపర్ గా వస్తుంది, యాంకిల్ లెంత్ ప్యాంట్ స్టైల్లో. చున్నీ చూడండి, ప్యూర్ కలంకారీ చున్నీ. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది చున్నీ మీకు. ఇది సూపర్ చున్నీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకి హెవీ చున్నీతో వస్తుందండి. చూసారుగా, చున్నీ మీకు ఇంత హెవీ చున్నీతో వస్తుంది. ఇది కూడా మన అనంతలక్ష్మి రెడీమేడ్ లో కేవలం 850 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఇందులో మీకు డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందని చెప్పాను కదా. ఇదిగోండి, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. చాలా ఫాస్ట్ గా ఉండాలండి. ఐటమ్ అయితే అస్సలు దొరకట్లేదు, ఈ ప్రైస్ కి దొరకట్లేదు. కేవలం 850 రూపాయలు మాత్రమే, హెవీ గేరాతో, ఫుల్ గ్యారంటీ క్లాత్.